కనిగిరి నుంచి మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో మొదలవుతున్న పలు ప్రాజెక్టులకి శంకుస్థాపన చేయడం మనం చూసాం. రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి ముందుకొస్తున్నటువంటి పారిశ్రామికవేత్తలను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎంతగానో ప్రోత్సహిస్తా ఉంది. వాళ్లకు భూమిని తక్కువ ధరకు ఇవ్వడంతో పాటుగా భూమిని రిజిస్ట్రేషన్ చేసుకోవడంలో తక్కువ ధరకు రిజిస్ట్రేషన్ చేయడంతో పాటుగా వాళ్లకు ఉన్నటువంటి పన్నులు ఏదైతే జిఎస్టికి సంబంధించిన పన్నులు ఉన్నాయో పన్నులను తిరిగి ఇచ్చే విధంగా కొన్ని సంవత్సరాల్లో ఏర్పాటు చేయడం విషయంగా అదనంగా వాళ్ళకిచ్చే రాయితీల ద్వారా ఏదో విధంగా పెట్టుబడి పెట్టినటువంటి పారిశ్రామికవేత్త నిలదొక్కుకోవడానికి, పరిశ్రమలని ముందుకు తీసుకెళ్లడానికి ఇది కేవలం వ్యాపార దృక్పథంతో మాత్రమే కాకుండా ఇక్కడ ఉద్యోగాలు సృష్టించేటువంటి ఒక యంత్రంగా కూడా ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్ష, ఎన్డీఏ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇక్కడ కేవలం ఒక హోటల్ స్థాపిస్తున్నాము, ఇక్కడ కేవలం ఒక ఫ్యాక్టరీ పెడుతున్నాము అన్న విషయం కాకుండా ఎన్ని ఉద్యోగాలు ఇవ్వగలుగుతా ఉన్నాం, ఎంతమంది భవిష్యత్తును నిర్మించగలుగుతా ఉన్నాం. ఎన్డీఏ ప్రభుత్వ కలగా నారా చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నటువంటి ప్రతి ఇంటికి ఒక నిజంగా ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయగలుగుతా ఉన్నాం. ఇప్పటిదాకా ఆంధ్రప్రదేశ్ లో అందరి కళ ఏమిటంటే ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు, ఎంతో మంది రాజకీయ నాయకులు ఈ రాష్ట్రాలను వెళ్ళారు. అందరూ ఒకటే మాట చెప్పేవాళ్ళు, పరిశ్రమలు పెట్టి మీకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు, మీ జీవిత కాలం మీరు ఉద్యోగస్తులుగా బతకండి అని చెప్పారు. మొట్టమొదటిసారి ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లో మీరు కేవలం ఉద్యోగాలు చేసుకుని బతకనక్కర్.